ఐవీఎఫ్ చికిత్సలో ఇరవై ఐదు శాతం భారీ discount, free doctor consultation, free ultrasound scan, logo launch, Andro Max advanced male infertility centre ను కూడా ప్రారంభించారు.
ఇప్పుడు పార్లమెంట్ విషయానికి వస్తే పార్లమెంట్లో అపోజిషన్ లీడర్గా రాహుల్ గాంధీ ఉన్నారు. ఇప్పుడు మొన్న మోడీ కొన్ని విషయాలు ప్రస్తావించారు. పార్లమెంట్లో ఎమర్జెన్సీ గురించి మోదీ వ్యాఖ్యలు, కానీ నీట్ గురించి ఆయన మాట్లాడలేదు. ఎట్లా చూస్తారు సార్?
అదే అనవసరమైంది. మోడీ గారు ఎమర్జెన్సీ గురించి మాట్లాడడం చాలా అనవసరమైన విషయం. అది ఎప్పుడో జరిగిపోయింది జరిగిపోయింది దాని ప్రతిఫలం అయితే కూడా అనుభవించినారు. మళ్ళా ఆ తర్వాత వాళ్ళ అధికారంలోకి ఓడిపోవడం జరిగింది. జనతా పార్టీ అధికారంలోకి రావటం జరిగింది. మళ్ళీ తర్వాత ఇందిరాగాంధీ కూడా అధికారంలోకి ప్రధానమంత్రిగా చేపట్ట బాధ్యతలు చేపట్టడం జరిగింది. మళ్ళీ కాంగ్రెస్ ప్రభుత్వం కూడా వచ్చింది. అది గత చరిత్ర, అయిపోయిన చరిత్ర. సరే, దానికి లోటుపాట్లు ఉండేటివి ఉన్నాయి. అప్పుడు విమర్శలకు గురైనారు. అప్పుడు ఆ పార్టీకి ప్రజలు కూడా శిక్ష వేసినారు జనతా పార్టీని. వాళ్ళలో వాళ్ళు కూడా ఐకమత్యంగా లేక కొన్ని రోజులకి పడిపోవడము, మళ్ళీ ఇందిరాగాంధీ అధికారంలోకి వచ్చింది. అయిపోయిన చరిత్రను ఇప్పుడు తిరగదోడము అని అంటే అది ఒక రకంగా తన తప్పులను కప్పిపుచ్చుకునేదానికి అని చెప్పొచ్చు. ఎందుకంటున్నా నా మాట ఏంటంటే, ఈయన గత పది సంవత్సరాలుగా ప్రజాస్వామ్య ప్రభుత్వంలో ఉండి ప్రజల చేత ఎన్నుకోబడిన ప్రభుత్వమైనా కానీ ఒక విధమైన మెజారిటీ ఉన్నందువల్ల నిర్లక్ష్యంగాను నిరంకుశిత్వంగాను, నిర్లక్ష్యం కంటే కూడా నిరంకుశిత్వంగా పరిపాలన సాగించినారు. ఒంటెత్తు పోకల్లో పరిపాలన సాగించిన దానివల్ల ఇప్పుడు ప్రతిపక్షాలు అందరూ విమర్శిస్తున్నారు. ఒక విధమైన ఇది నిరంకుశ పాలన అని అని ఇండియా కూటమి అయితేనేమి, ఇతర ప్రతి ఇండియా కూటమి తప్పనిచ్చి మిగతా వాళ్ళంతా కూడా విమర్శిస్తున్నారు. ఇది నిరంకుశత్వ పాలనకు దగ్గర దారిలో ఉంది. ఇంకా ఇప్పుడు నాలుగు వందల మెజారిటీ వచ్చింటే నిరంకుశితంగా రాజ్యాంగాన్ని మార్చేవాళ్ళు, నిరంకుశితంగా పాలించేవాళ్ళు అని చెప్పి ఇండియా కూటమి విమర్శిస్తుంది. కొంచెం అపోకలు కూడా కనపడినాయి కదా, రాజకీయ ప్రత్యర్థులపైన ఈడీ కేసులు పెట్టడము, సిబిఐ కేసులు పెట్టడం అయితేనేమి, ఏవైనా యాక్ట్లు ఒంటెత్తు పోకల్లో తీసుకొచ్చినారు. ప్రతిపక్షాల మాటలు ఏవి వినలేదు, మంచి చెప్పినా వినలేదు. ఆయనకు ఏది దోస్తే ఏ ఏది అనుకుంటే అది నిర్ణయాలు చేసి పరిపాలన సాగించినారు. ప్రతి విషయంలోనూ ఏది ఐదు నోట్లను రద్దు చేయడంలో అయితేనేమి, యాక్ట్ తీసుకురావడం అయితేనేమి, రకరకాలన్నీ తీసుకొచ్చినటువంటి ఆయన ఒంటెత్తు పోకల్లోనే చేసినాడు. కానీ ఏ ప్రతిపక్షాన్ని కూడా సంప్రదించలేదు. కాబట్టి ప్రతిపక్షాలు కూడా నిరంకుశత్వంగా పాలించుతున్నాడు అని విమర్శ చేస్తున్నారు.
ఓకే.
ఆ విమర్శను ఏదో అది మంచో చెడ్డో దానికి జవాబు చెప్పుకోవాలి కానీ చెప్పుకోకుండా ఈ ఎమర్జెన్సీని కావాల్సిన పైకెత్తి చూపించడం అన్నమాట.
అంటే నీట్ ఇష్యూని పక్కకు
అప్పుడు ఎమర్జెన్సీ ఎమర్జెన్సీ అంటే ఆమె ప్రకటించింది, క్యాబినెట్ మీటింగ్ పెట్టింది, విధాన ప్రకటన చేసినారు, పాస్ చేసి యాక్ట్ పాస్ చేసి పాలించింది. ఇక్కడ మోడీ దగ్గరికి వచ్చేసరికి అటువంటి యాక్ట్లు ఏమీ లేకుండానే నిరంకుశితంగా పాలించుతున్నాడు అనేది అభియోగం.
ఓకే. ఓకే. అంటే నీట్ ఇష్యూ పక్కకు జరిపేందుకే ఎమర్జెన్సీని తెర మీద తీసుకొచ్చారా?
నీటి విషయం వేరు, ఎమర్జెన్సీని పెట్టి అడ్డం పెట్టి నీటి విషయాన్ని తప్పించాల్సినంత అవసరం లేదు. నీటి విషయంలో ఎక్కడో కింద లోటుపాట్లు జరిగినాయి, పేపర్ లీక్ అయింది. అది ప్రింటింగ్ ప్రెస్లోనో ఇంకొక చాటునో ఇంకొకరు ఈ డబ్బుల వ్యవహారాలు వస్తున్నాయి కాబట్టి డబ్బు కోసం దొంగలించడము ఏదో రకరకాలుగా పేపర్ లీక్ అయింది అనేది వాస్తవము అని తేలుస్తున్నారు. ఇప్పుడు పోలీసు దర్యాప్తులో కూడా కొంత మేరకు ఇది లీక్ అయిన మాట వాస్తవమే అని వచ్చింది. దాన్ని నీటిని రద్దు చేస్తామని కూడా ప్రభుత్వం ప్రకటించింది. కాబట్టి దాంట్లో తప్పించుకోవాల్సి ప్రభుత్వం ఏముంది బాధ్యత, బాధ్యత అయితే జరిపించాల్సింది ఒక రకంగా బాధ్యత ఉంది. ఎక్కడో జరిగిన చిన్న పొరపాటుకు ప్రభుత్వం జవాబు చెప్పుకోలేని స్థితి ఏముండదు, చెప్పుకోవచ్చు. మరి దానికోసం దీన్ని జరుపుతారని నేను అనుకోవటం లేదు.
ఓకే.
నీటి కోసం ఎమర్జెన్సీని మాట్లాడాల్సిన అవసరం లేదు.
ఓకే.
ఆయన నిరంకుశత్వంగా పాలిస్తున్నారని విమర్శిస్తున్నారు కాబట్టి దానికి ఎమర్జెన్సీని లేవనెత్తారు.
ఓకే.
నీ ఎమర్జెన్సీ నిరంకుశత్వంగా పాలించేదానికి జవాబు చెప్పుకోండాలా, చెప్పుకోకుండా పక్కదారి పట్టించేదానికి ఇది ఇది లేవనెత్తినారు.
ఇప్పుడు కేంద్రంలో బీజేపీ అధ్యక్షుడు ఎవరుంటే బాగుంటుంది? అంటే బీజేపీ నాయకులా లేకపోతే ఆర్ఎస్ఎస్ ఉంటే బాగుంటుందా అంటే ఏం చెప్తారు సార్?
నాకు తెలిసిన మేరకైతే ఆర్ఎస్ఎస్ ప్రత్యక్ష రాజకీయాల్లో పాల్గొనరు. కాకపోతే బీజేపీ అనేది రాజకీయ అనుబంధ శాఖ, ఆర్ఎస్ఎస్కు రాజకీయంగా అనుబంధ శాఖ. ఈ బీజేపీలో ఉన్నోళ్ళైతే ఎప్పుడో ఒక తూరి ఒక మారు ఆర్ఎస్ఎస్లో ఏదో ఒక విధంగా పనిచేసిన వ్యక్తులు, ఒరిజినల్గా ఉండే బీజేపీ నాయకులంతా కూడా అటువంటి వ్యక్తులే ఉంటారు. కొన్ని విధాన నిర్ణయాల్లో కొన్ని సలహాలు సంప్రదింపులు ఆర్ఎస్ఎస్ నుంచి కూడా ప్రభుత్వానికి సూచించుతుంటారు. డైరెక్ట్గా పరిపాలనలో అయితే వాళ్ళు అప్పుడు పాల్గొనరు.